బ్రిటిష్ క్లినిక్ నొప్పిమాయం సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్ వన్ ట్రిపుల్ ఫైవ్ వన్ డబుల్ ఫైవ్ సిక్స్ త్రీ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజితా కార్యక్రమానికి స్వాగతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం గురువు గురుగారు సకల జనులందరికీ కూడా కావాల్సింది లక్ష్మీదేవి అనుగ్రహం అయితే అందరికీ జనులందరికీ కూడా అక్షయ సంపదలు ఇచ్చే దేవి ఎవరు అనంటే లక్ష్మీదేవి మరి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి అనంటే ఎటువంటి విధి విధానాలు ఆచరించాలో తెలియజేయండి తప్పకుండా అమ్మా రెండు విషయాలు చెప్తాను ఆ రెండు విషయాలలో ఒకటి తాత్కాలిక ఉపసంహారం రెండోది దీర్ఘకాలిక ప్రయోజనం మొదటిదైతే తాత్కాలిక ఉపసంహారం చేయడానికి అందరూ సిద్ధపడతారు కానీ జీవితకాలం మనకు అది యోగిస్తుంది అంటే దాని జోలికి ఎవరు వెళ్ళడానికి సిద్ధపడరు ఏం లేదమ్మా ప్రధానంగా మనం ఏ దేవాలయానికైనా వెళ్తే మంచి పండగలు రోజునాడు అంగరంగ వైభవంగా అలంకారం చేస్తూ ఉంటారు అక్కడ భక్తి ఎలా ఉన్నా ఆహ్లాదకరంగా మాత్రం మంచి కనిపిస్తూ ఉంటుంది అలానే ప్రతి మనిషికి కావాల్సింది సొంత గూడు ఆ ఇంటిని మనం ఎంతగా అయితే కాపాడుకుంటూ వస్తామో అది మనల్ని అంతగా కాపాడుతూ ఉంటుంది మీరు అన్నట్టుగా లక్ష్మి అనేటువంటిది స్థిరంగా ఎప్పుడు ఎక్కడ ఎవరింట్లోనూ ఉండదు ప్రవహిస్తూ ఉంటుంది ఓకే ఆ ప్రవాహంలో మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవాలి ఉంచుకోవడం అసలు ఆవిడ ఉండదండి ఆవిడ ప్రవహిస్తూ ఉంటుంది స్థిరంగా ఉందనుకోండి ఇంతే ఉంటుంది ఇంక ఉండదు ప్రవహిస్తూ ఉంటే ప్రవాహం మనకి ఎంత కావాలి మనం దగ్గర రాక దాచుకోవాలి నువ్వు ఎంత తీసుకున్నా ఎంత దాచుకోగలిగా అనేటువంటిది నీ సామర్థ్యాన్ని అనుసరించి ఉంటుంది ఆ అమ్మవారు అలా మనకు ప్రవాహం లాగా నడుస్తూ ఉండాలంటే మనం చేయవలసింది ప్రధానంగా విడిచిన వస్త్రం మళ్ళీ మనం కట్టకూడదు అంటే మనం మామూలుగా ఉదయం పూట ఏమైనా బట్టలు కట్టుకుంటే మధ్యాహ్నం విడిచేసి మళ్ళీ రాత్రి కడుతూ ఉంటాం ఒక్కసారి ఒంటి మించి విడిచి పక్కన పెట్టామంటే ఆ బట్టలు మళ్ళీ మనం కట్టకూడదు అలా కట్టినటువంటి చోట లక్ష్మీ మరి ఉండదు ఫస్ట్ రెండు ఇంటి ముందు ముగ్గు లేకుండా ఉండకూడదు మూడు అపరిశుభ్రంగా ఇల్లు ఓడ్చకుండా ఇల్లు ఉండకూడదు నాలుగు దీపారాధన లేకుండా ఇల్లు ఉండకూడదు ఐదు ఉత్తికి ఆరేసినటువంటి బట్టలు మనం ఎక్కడ పెడితే అక్కడ పడేస్తాం మరత పెట్టకుండా ఈ ఐదు కనుక చక్కగా మనం ఆచరిస్తూ ఉంటే నిజంగా కూడా మనం ఏ దేవాలయానికి వెళ్ళక్కర్లేదమ్మా అంటే మన ఇంటికి మించిన దేవాలయం ఏముంది మనం మీరు ఏ దేవాలయానికైనా వెళ్ళండి పొద్దునుంచి రాత్రి వరకు ఉండండి రాత్రికి ఏం చేస్తారు తాళం వేసేసి తాళం వేసే ముందు ఇంటికి వెళ్ళిపోమంటారుగా గుళ్ళ నుంచి బయటకు వచ్చేయండి తాళం వేసేయాలంటారుగా మనం బయటకి వెళ్ళిపోవాల్సిందేగా మన ఇంట్లో మనల్ని ఎవరైనా బయటికి వెళ్ళమంటారా వరు వనరు ఎంత కాలిన మన ఇష్టానుసారం ఉండొచ్చు ఆ ఇల్లు మనల్ని అంతగా కాపాడుతుంది ఈ ఐదు మనం సక్రమంగా చేస్తే చాలండి ఈ ఐదు మనం సక్రమంగా చేయలేము ఎందుకు చాలా మంది చాలామంది నోట్లోంచి వచ్చేటువంటి మాట మాకు ఉద్యోగాలు ఉన్నాయి కదండి ఆ ఉద్యోగాల్లో మాకు సమయం కుదరదండి నేనే ఉంటాను ఇన్స్టాగ్రామ్ వాట్సాప్ ఫేస్బుక్ ఇవి చూసే అరగంట మనం కాదనుకుంటే ఒక్కొక్క పనులు మనం చేసుకోవచ్చుగా అంటే ఏం లేదు మీకు ఒక ప్రశ్న వేస్తా నేను మిమ్మల్ని ఒక చోటకి ఒక ఒక ఎవరైనా వచ్చి ఒక రెండు నెలల పాటు ఖచ్చితంగా ఉదయం ఆరింటికల్ని ఇక్కడికి వచ్చి మీరు ఈ వర్క్ చేసుకుంటే ఇక్కడ మీకు నేను జాబ్ ఇస్తాను చాలా పెద్ద జాబ్ దొరకటం కష్టం ఇక్కడ మీకు జాబ్ ఇస్తాను బట్ డే సిక్స్ ఓ క్లాక్ ఇక్కడ మీరు ఉండాలి అని చెప్పి మీరు ఏం చేస్తారు ఖచ్చితంగా వెళ్తారు అంటే అతను మంచి జాబ్ వస్తుంది జీతం ఇస్తారని చెప్పి సో అదే మించి ఒక రెండు నెలలు ఎక్స్ట్రా చేస్తే జీవితం ఉంటుందంటే మనం చేయట్లేదు కదండి నమ్మకం లేదు ఇక్కడ అక్కడ మీకు నమ్మకం ఎలా వచ్చింది ఏమో రెండు నెలలు వచ్చిన తర్వాత ఏదో ఒక కారణం చేత ఏదో ఒక కారణం చేత నిమిషం లేట్ వస్తే ఇదిగో నువ్వు ఈ టైంలో లేట్ కాబట్టి నేను రిజెక్ట్ చేస్తున్నావు అనొచ్చుగా వీసా అప్లికేషన్కి వెళ్తారుగా వంద మంది వెళ్తే ఒకళ్ళకి ఎదురకు వీసా వస్తుంది మిగిలిన దాని రిజెక్ట్ అవుతుందిగా సో అంటే ప్రతిదానికి గెలుపు ఓటమిలు ఉంటాయి మనము ఏదైతే అనుకుంటామో దానికి రివర్స్లో జరుగుతూ ఉంటుంది ప్రతి ఒక్కటి అనుకోవటం మానేసి ఆచరించడం మొదలు పెడితే జీవితం బాగుంటుంది కదా ఈ నాలుగు ఆచరించాలమ్మ ఇది దీర్ఘకాలిక ప్రయోజనం ఇకపోతే దీర్ఘకాలికం కాకుండా అప్పటికప్పుడు ఆపత్కాలంలో మనల్ని కాపాడేటువంటిది అమ్మవారికి రేపు ఇరవై తొమ్మిదో తారీఖు చతుర్దశి ఆ చతుర్దశి రోజు నాడు ఎవరన్నా పంతులు గారు ఇంటికి పిలుచుకొని మహాలక్ష్మి హోము తంగేడు చెట్టు పూలు దొరుకుతాయి పసుపచ్చవి ఆ తంగేడు పూలతో అమ్మవారిని ఆరాధన చేసి ఒక దండగట్టి అమ్మవారి మెడలో వేసి గోరింటాకు గింజలు దొరికితే విప్ప పువ్వు తేనె ఈ మూడు కలిపి అమ్మవారికి హోమం చేయగలిగితే తాత్కాలిక ఉపశమనం గోరింటాకు అంటే మనం ఆ గోరింటాకు గింజలు ఆ గోరింటాకు గింజలు విప్ప పువ్వు తేనె ఈ మూడు కలిపి కనుక హోమం చేసినట్లయితే తాత్కాలిక ఉపశమనం ఏంటంటే అప్పటికప్పుడు ఏదైనా ఆర్థిక ఇబ్బంది వచ్చింది తప్పదు ఇప్పుడు ఇది నాకు కావాలన్న టైం లో ఇలాంటిది ఓకే అందులో చతుర్దశి విశేషం ఇరవై తొమ్మిదో తరగూ ఇది చతుర్దశికి అమ్మవారికి సంబంధం ఉందా గురువు చాలా విశేషమైన సంబంధం కాదు సంబంధం దీపావళి అంటారు కదా ఒక్కొక్క తిథికి సంబంధించి ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క విధానంలో అనుసంధానం ఉంటుంది ఇప్పుడు ఈ చతుర్దశికి అమ్మవారికి ఈ చతుర్దశికి ప్రత్యేకమైన విధానం అనేటువంటిది అనుసంధానం అయ్యి ఉంది కనుకనే ఈ చతుర్దశి అమావాస్య అనేటువంటిది ద్విరావృత్తము అని అంటారు రెండు దేవతల ఆరాధన విడివిడిగా ఉంటుంది ఈ రెండు దేవతల ఆరాధనకి ఈ చతుర్దశి అమావాస్య చాలా విశేషం అనమాట రెండు దేవత మీకు చెప్తాను మమ్మల్ని అయితే తాత్కాలిక ఉపశమనం మనం మానవులం మనకున్నటువంటి జ్ఞానం ప్రపంచంలో ఇంకెవరికి ఉండదు ఆ జ్ఞానం మనకు కూడా ఉపయోగపడదు అంత అజ్ఞానంలో ఉంటుంటాం మనం అంటే మనకు ఏదైనా వస్తుంది అంటే ఏదైనా చేస్తాం కాబట్టి ఆ ఫలితం ఏదైనా ముందే రావాలి మనకు వస్తే మనం దీర్ఘకాలికంగా ఏదైనా చేస్తాం కాబట్టి ఈ చతుర్దశి రోజు నాడు ఆ అమ్మవారికి చేసేటువంటి ఆరాధన చేసుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా తాత్కాలిక ఉపశమనం చూస్తారమ్మా ఆహా అంటే తాత్కాలిక ఉపశమనం అనేటువంటిది మన నెత్తి మీద బండ ఉంది బండ దిగాలనే ఉద్దేశంతో చతుర్దశి రోజు నాడు అమ్మవారికి హోమం చేశాం కాబట్టి ఆ బండ మనకు దిగింది ఇక్కడ తాత్కాలిక ఉపసంహారం అయిపోయింది కానీ దీర్ఘకాలికంగా ఇది మనకు ఉండాలి అప్పుడు ఏం చేయాలంటే ఇంతకుముందు మన ఐదు విషయాలు చెప్పుకున్నాం ఈ ఐదు యథావిధిగా ఆచరించడం మొదలు పెడితే తిరిగి చూడవలసిన అవసరం లేదమ్మా ఎప్పుడూ కూడా ధన కనక వర్షం అనేటువంటిది అలా ఇంట్లో కురుస్తూనే ఉంటుంది ఆ కురిసింది అది వెళ్ళిపోయితే వెళ్ళిపోతూనే ఉంటుంది కురిసేది అలా నిలుస్తూనే ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ ఒక్క చతుర్దశి రోజు నాడు మాత్రం మహాలక్ష్మి అమ్మవారికి అక్షయ సంపదలు ఎన్నో అవన్నీ జర్నీలోకి అందించేటువంటిది ఎవరే అంటే మహాలక్ష్మి ఆ అమ్మవారిని రేపు చతుర్దశి రోజు నాడు చక్కగా కొలుచుకున్నట్లయితే తాత్కాలిక ఉపసంహారం జరుగుతుంది తర్వాత చక్కగా నిత్యం ఇంట్లో వాగిట్లో ముగ్గు వేసే దగ్గర నుంచి మలినమైన వస్త్రాలు అంటే విడిచిన బట్టలు కట్టుకోకుండా ఉతికిన బట్టలు మరతబెట్టి పక్కన పడేయకుండా ఇల్లు శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకుంటూ దీపారాధన ఇంట్లో శుభ ఈ ఐదు జాగ్రత్తగా కనుక చేసుకుంటూ వస్తే గృహమే కదా స్వర్గసీమ అంతకుమించి ఇంకేం కావాలమ్మా అది ఒక్కటి అప్పుడు వాళ్ళకి ఆచరించడానికి కోరిక పడుతుంది ఆహా అంటే అమ్మవారికి చతుర్దశ నేను హోమం చేశాను నాకు తాత్కాలికంగా ఉన్న కష్టాన్ని అవి బయటపడేసింది దీర్ఘకాలికంగా నేను బయటికి రావాలి అంటే అమ్మవారు ఏం చెప్పారు ఈ యొక్క విధానాన్నేగా అనుసరించమని గురుగారు చెప్పింది ఇదేం చెడేం కాదుగా అవును కుటుంబానికి మంచిదేగా ఇది అనుసరించిన మొదలు పెడతాము అది ఒక ఇరవై రోజులు ముప్పై రోజులు నలభై రోజులు నిత్య జీవితంగా అలవాటు చేసుకోగలిగితే బహుశా హాస్పిటల్కి కానీ దేవాలయాల ఎలక్కర్లేదమ్మా ఎప్పుడు ఆనందంతో ఉంటారు వాళ్ళు ఇప్పుడు ఒకవేళ చాలా మందికి అప్పులు ఎక్కువగా అయ్యి కొట్టు చేస్తే శుభ్రంగా చేసుకోవచ్చు ఎలాంటి సందేహము లేదు ఈ దానికి కూడా ఒక ఉపసంహారం కావాలి ఆ ఉపసంహారం అనేటువంటిది మాటల్లో కదమ్మా వాళ్ళ జీవితంలో జరగగలగాలి ఆ రోజు నాడు చేసేటువంటి ప్రక్రియ ద్వారా వాళ్ళకి ఆ యోగం అనేటువంటిది రాగలగాలి వస్తే వాళ్ళు ఈ పనులన్నీ కూడా ఒక గంట లేట్ అయినా ప్రశాంతంగా చేసుకోగలుగుతారు తద్వారా ఏమవుతుందంటే ధర్మం అనేటువంటిది నిలుస్తుంది అమ్మా ఖచ్చితంగా ప్రతి మనిషి ఆచరించి తన జీవితంలో లబ్ధి పొందుతాడు ఖచ్చితంగా ఎక్కడికో పరిగెత్తకర్ల అక్కడే ఉన్న చోటు ఉండి తన పనులన్నీ చేయించుకుంటానికి మంచి యోగ మార్గం ఇది ధన్యవాదాలు